హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నాకు ఆఫ్ కాబట్టి సో వర్క్ ఏం లేదు, ఏదైనా ఒకటి ట్రై చేద్దామని పొటాటోస్ తోటి ఏదో ఒకటి ట్రై చేస్తున్నాను. సో ఫైనల్గా అది అవుట్పుట్ ఎలా ఉంటుందో అనేది నాకైతే నమ్మకం లేదు, ఎందుకంటే మన దగ్గర ఒక ఐటెం లేదు, ఏది అంటే బ్రెడ్ క్రమ్స్ లేదు. సో ఒకసారి ట్రై చేసి చూద్దాం ఫైనల్ అవుట్పుట్ ఎలా వస్తుందో. Let's begin the process. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఆలు తీసుకున్నాను. ఆలుని ఇలా కట్ చేసేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆలుగడ్డల్ని ఉడికించుకోవాలి. నేనైతే ఇక్కడ కెటిల్లో హీట్ చేసుకున్న హాట్ వాటర్ని అయితే యాడ్ చేసేస్తున్నాను, ఎందుకంటే సమయం బాగా పడుతుంది కదా కుక్ అవ్వనికి. సో ఇలా లిమిటెడ్గా హాట్ వాటర్ పోసేసుకోవాలి. నార్మల్ కూల్ వాటర్ అయినా పోసేసుకోవచ్చు, it's up to you. ఒక అలాగే ఫైవ్ మినిట్స్ తర్వాత లేదంటే టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఆలు ఉడికిందా లేదా అనేది ఒక నైఫ్తో ఇలా గుచ్చుకొని చూసుకోవాలి. సో ఆలు మంచిగా ఇట్లా స్మాష్ అయినట్టయితే పక్కకు పెట్టేసుకోవాలి. చుక్క నీరు కూడా లేకుండా ఆలుని ఇలా స్మాష్ చేసేసుకోవాలి. మంచిగా మెత్తగా స్మాష్ చేసేసుకున్నాక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇలా ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా మంచిగా ఆలుని స్మాష్ చేసేసుకోవాలి. ఇందులోనే మీకు సరిపడా కార్న్ ఫ్లోర్ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ three table spoon corn flour అయితే యాడ్ చేసేసుకున్నాను. అలాగే కాస్త తరిమిన ఉల్లిపాయలు కూడా యాడ్ చేసేసుకున్నాను. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇది మీ ఇష్టం, మీ దగ్గర ఉంటే అవైలబుల్గా ఉంటే యాడ్ చేసేసుకోవాలి, లేదంటే లేదు. పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. తగినంత సాల్ట్, ఇక్కడ నేను చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేశాను. చిటికెడు పసుపు, కాస్త గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం స్పైసీ తినే వాళ్ళకైతే కంపల్సరీ గరం మసాలా ఉండాల్సిందే. అలాగే కొంచెం జీలకర్ర, జీలకర్ర మంచిగా డైజెస్ట్ కానికి నా దగ్గర ఉన్న కొరియండర్ కూడా యాడ్ చేశాను, కొత్తిమీర, చాప్డ్ గార్లిక్ కూడా యాడ్ చేసేసుకోవాలి, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే గార్లిక్ కూడా ఒంటికి మంచిది. మీ దగ్గర కరివేపాకు ఫ్రెష్ది ఉంటే కూడా అందులో అదే యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డ్రై కర్రీ లీవ్స్ అయితే యాడ్ చేసేసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేనైతే ఇక్కడ లెస్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై ట్రై చేస్తున్నాను కదా, సో ఎలా వస్తుందో నాకైతే తెలియదు. సో ఇలా మీకు ఇష్టం వచ్చిన షేప్స్లో లేకుంటే బజ్జీల్లాగా కానీ పకోడీల టైప్లో కానీ యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి లాస్ట్కి ట్విస్ట్ ఉంటుంది. మేము ఫస్ట్ చేసినవి మంచి రాలేవని సో నార్మల్గా పకోడీ టైప్లో ఇంకో కడాయి పెట్టేసి ఇలా చేసాము. సో ఇది కూడా బిస్కెట్ అయిపోయింది. ఫైనల్గా ఇలా ఉంది అవుట్పుట్. సో మిగిలిన పిండిని మరింత టైం వేస్ట్ చేయలేము కాబట్టి డైరెక్ట్గా తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేయడము అదే బెటర్ అనిపించింది. సో పడేసాము.
సో ఫైనల్గా తినేసి చూద్దాము ఎలా ఉందో టేస్ట్. ఇప్పుడైతే టేస్ట్ చేసి చూద్దాము. నేనైతే కెచప్తో యాడ్ చేసేసుకొని తింటున్నాను. సో టేస్ట్ అయితే వరస్ట్. సో మీరు అసలు అస్సలు ట్రై చేయకండి. Thanks for watching.